సభాధ్యక్షుడు శేఖర్ బాబు గారు, తుమ్మల బాబు గారు, పెద్దలు పెద్దలు రాజు గారు, వేదిక నాయకులైన బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, ఇక్కడ విచ్చేసిన కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం. నా కుటుంబం మీరందరూ, ఎందుకంటే మూడు సార్లు నన్ను ఎక్కించారు. అంటే ప్రతి ఒక్కరు కూడా మూడు సార్లు ఎక్కించినందుకు మా మిమ్మల్ని అందరినీ నా కుటుంబంగా చేర్చుకున్నాను. ఈరోజు మరి శేఖర్ బాబు మన గ్రామ పంచాయతీలో జరిగినటువంటి అభివృద్ధి గురించి ఇవాళ మనం చర్చించుకుందారే, స్వచ్ఛ గ్రామంగా మన గ్రామాన్ని చెప్పుకుందారని ఆలోచనతో మమ్మల్ని అందరూ కూడా పెట్టడం జరిగింది. మీ గ్రామానికి వచ్చేటప్పటికి నేను పద్నాలుగులో MLA అయిన తర్వాత మీ గ్రామానికి సర్పంచ్ లేడు. ఇప్పుడు సర్పంచ్ నేనే బాధ్యత వహించి ఇక్కడ మొదటగా సంపద కేంద్రాన్ని కానీ పార్కింగ్ కానీ ఫస్ట్ ఫేజ్ నేనే చేశాను, సెకండ్ ఫేజ్ ఇప్పుడు శేఖర్ బాబు చేశాను. అంటే అంత డిమాండ్ ఉంది అక్కడ. అంటే అన్ని ఎన్నో గ్రామాలు మనం చేసాం, కానీ ఇప్పుడు నేను చూసినట్టు వరకు కూడా ఐదారు గ్రామాలు తప్పించి ఎన్నో గ్రామాలు ఎక్కడ కూడా పనిచేయట్లేదు. ఎవరైతే బాధ్యత తీసుకుని అది జాగ్రత్త చూస్తాడో ఆ గ్రామ పంచాయతీ పనిచేసింది. శేఖర్ బాబు బాగా చూశాడు, పనిచేయింది. అది కాకుండా మళ్ళీ టూ కూడా పెట్టి ఇంకా పార్క్ కూడా డెవలప్ చేసి I love G రాగంపేటను కూడా పెట్టాడు. అలా నేను కూడా సామర్లకోట పెద్దాపురంలో పెట్టాను. ఎందుకంటే ఇది మన గ్రామం అని అని అనిపించాలి ప్రతి ఒక్కరికి కూడా. అందుకే దాని అలాగే అనిపించాలనే ఉద్దేశంతో ఇది పెట్టడం పెట్టడం జరిగింది. ఈరోజు అభివృద్ధి అభివృద్ధి వచ్చేటప్పటికి మరి తర్వాత వచ్చేటికి జగన్ గారు వచ్చారు, మీకు తెలిసిందే విషయం. జగన్ గారు వచ్చిన అభివృద్ధి గురించి చూడలేదు, కానీ మరి ఆయన పై పైన అవన్నీ చెప్పేవాడు ఏం జరుగుతుందో నాకు అర్థం లేదు. ఐదు సంవత్సరాలు నేను MLA గా ఉన్నా, నన్ను కూడా ఏం చేయనివ్వలేదు, శేఖర్ బాబును కూడా ఏం చేయలేదు. విచిత్రం ఏంటంటే శేఖర్ బాబు ఆ ఇన్ఛార్జి పక్కన లేడు, నా పక్కనే లేడు, ఇద్దరి పక్కనే లేడు. అంటే ఎలాగెళ్తూ అభివృద్ధి చెందుతుంది? అభివృద్ధి చెందలేదు. నేను నేను వచ్చాను, వచ్చిన కాడి నుంచి కూడా ఈ పంచాయతీ నా లెక్క ఏంటంటే మనిషి ఏ పార్టీ ఓడైనా డెవలప్మెంట్ ప్రజలందరూ కూడా నా మనుషులు, మా కుటుంబ సభ్యులు మీరు అందరూ జరగాలని ఆలోచనతో నేను పనిచేశాను. శేఖర్ బాబు చేయబోయాను, నేను ఉన్నానని చెప్పాను. ఇన్ని కార్యక్రమాలు జరగడానికి నేను ధైర్యం ఇచ్చాను, చేయమని చెప్పాను. చేసేటప్పుడు ఇవన్నీ కూడా ఇంకా చెయ్యాలి. ఎందుకంటే నేను పద్నాలుగు మీరు చూశారు, సా పెద్దాపురం కానీ సామర్లకోట కానీ పెద్దోళ్ళు ఉన్నారు, ఎప్పటి నుంచో చూశారు మీరు అందరూ కూడా. ఎంతెంత రోడ్లు ఉండి లైట్లు వేయి, development, double road, central lighting, మరి రాజు గారు టేకప్ చేసాడు పార్కు, పెద్ద పార్కు, ఇంకా చాలా చేస్తున్నాం ఇప్పుడు అంతా కూడా. నిన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఎంతమంది వచ్చారు మీటింగ్ నిన్న అక్కడ? చెప్పి విన్నారా? విన్నారా? నా గురించి ఏం చెప్పాడు విన్నారా?
ఏది కావాలంటే రాజప్ప ఏమడితే దాన్ని కట్టి ఇప్పిస్తానని చెప్పాడు. అంటే ఆయనకు అంత అభిమానం ఉంది, మనం పని చేస్తాం నమ్మకం ఉంది, ఇంకా పని చే ఎక్కువ నిధులు తెచ్చుకుని పని చేయడానికి మన సిద్ధంగా. అందులో వాట మీ ఊరు కూడా ఉంది. నేను డబ్బులు తెచ్చానంటే మీ ఊరు కూడా ఉంది. నేను ఎన్ని డబ్బులు తెస్తే అన్ని డబ్బుల్లో ప్రతి పంచాయతీకి కూడా ఉంది. అంచేత పై మీ పంచాయతీలో నాకు రెండు సమస్యలు ఉన్నాయి. ఒకటేమో భాస్కర్ కాలనీ. భాస్కర్ కాలనీలో ఎప్పుడో ఇల్లులు కట్టుకున్నారో అది దేవస్థానంలో పోయింది, మనకి ఇల్లులు ఎవరు. మా మేమేమనుకున్నామంటే దేవస్థానం పక్కన దేవస్థానం పక్కనట్టి డెవలప్ చేయాలని చెప్పి నేను శేఖర్ అనుకున్నాం. రోడ్లు వేసుకుని వేసి రోడ్లు బాధలేదని చెప్పాను. అంటే మన గవర్నమెంట్ రోడ్లు అయినా లేదు కానీ ప్రైవేట్ రోడ్లు వేయచ్చు. ఇందాక చెప్పాడు గ్రావెల్ వేసి ఇబ్బంది పడదు, గ్రావెల్ కాదు మెటల్ కూడా వేయి. మనం ఏదో ఏమన్నా పట్టుకుందరూ పట్టుకొని రోడ్లన్నీ కూడా మనం పైన బ్లాక్ వేసేద్దారని చెప్పి తెలియజేస్తాను. ఎవరికి ఇబ్బంది పడకూడదు ఎవరు. అలాగే మంచినీళ్ళు కావాలో మంచినీళ్ళు ఇచ్చాను, ఏది కావాలో అది ఇచ్చాను. నేను కూడా గ్రా మీ గ్రామం మీ గ్రామం గురించి ఏది కావాలో అది చేశాను, అన్నీ కూడా చేశాను నేను. శేఖర్ బాబు గుడి కడుతుంటే, శేఖర్ బాబు బోల్డు డబ్బులు అయిపోతాయి, నువ్వు గుడి కట్టుకో, నేను డబ్బులు ఇస్తాను, గవర్నమెంట్ వస్తుంది మాదంటే, మరి గవర్నమెంట్ రాదనుకున్నట్టున్నాడు అనుకున్నాను. మరి ఆయన వైసీపీ కదా, గవర్నమెంట్ రాదనుకుని ఏదో కింద మీద కట్టేట్టు కట్టుకుంటూ కట్టుకో అయితే ఇంకా నేనేం చేయాలి, నేనే కడతానని చెప్పినారు. అడుగు కావాలితేనే చెప్పాను లేదు వచ్చి అక్కడికి. అలాగే ఇలా గవర్నమెంట్ వచ్చినప్పుడు మనకి ఏది కావాలంటే అది చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఎందుకంటే నాకు పైన చంద్రబాబు ఉన్నాడు, నేను ఏది అడిగిన ఇస్తాడు. చేత మన డెవలప్మెంట్కి గ్రామ అభివృద్ధికి మనకి ఇబ్బంది లేదు, చేస్తానని చెప్పి తెలియజేస్తుంది. బాబు గారు చెప్పాడు విషయాలన్నీ కూడా, గవర్నమెంట్లో జరిగే కార్యక్రమాలన్నీ కూడా మీకు బాబు గారు చాలా క్లియర్గా చెప్పాడు. అందుకంటే చెప్పేది ఎవడో లేదు, అన్నీ చెప్పారు కనుక నా బాధ్యత ఏంటంటే మరలా ఇంకా నాకు ఒక సంవత్సరం అయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఎంతో కొంత గ్రాంటు మీ గ్రామానికి ఇవ్వటం ఇప్పటికే ఇచ్చాను. మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం కూడా ఇస్తాను, మూడో సంవత్సరం ఇస్తాను, నాలుగో సంవత్సరం ఇస్తాను. అంటే ఐదు సంవత్సరాల్లోనే మీ ఊర్లో ఏ పని ఉండవు మీ ఇచ్చిన గ్రాంట్కి, అన్ని పనులు అయిపోతాయి. ఒక భాస్కర్ కాలనీ కూడా మాత్రమే తప్పదు.
ఏ బాబు సంతోష్ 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 మౌత్ రావట్లేదు చూడమ్మా వాయిస్. ఎవడో దండేడు.
హలో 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 భాస్కర్ కాలనీ బాధ్యత తీసుకుంటాం. ఎలాగలాగని దాని సమస్య నా టైంలో పూర్తి చేస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తాను. రెండో విషయం.
మీకు మీ రాగంపేట పెద్దాపురం వరకు ఉంది. నేను రాజుగారిని ఏమనంటే ఆ కాలనీ వరకు పెద్దాపురం రాజుగారిని పెద్దాపురం హ్యాండ్ ఓవర్ చేసుకోండి, శేఖర్ బాబు వదిలేస్తాడు అని చెప్పి చెప్పాను. దాని మీద కూడా ప్రయత్నం జరుగుతుంది. ఇప్పుడు రాగంపేటలో ఓల్డేజ్ హోమ్ కడుతున్నాను, అదే పెద్దాపురంలోని ఆ ప్లేస్లోని ఓల్డేజ్ హోమ్ వంద మందితోటి కడుతున్నాను. వంద మందిలోని కూడా ముసలోళ్ళు ఎవరు ఉన్నారో, బతకడానికి ఎవరు కష్టంగా ఉన్నారో అందరూ కూడా తీసుకుని అందులో మీ గ్రామాన్ని కూడా తీసుకుంటాం. ఎవరు వస్తారని తీసుకెళ్తాం.
ఏ సంతోషం, మౌత్ వాడలేదు చూడరా బాబు.
తీసుకెళ్తే మామూలు కాదు, మా కుటుంబ సభ్యులు చూసుకుంటాం. అర్థమైందమ్మా? అలాగే మంచి కార్యక్రమాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి మీకు అందులోనే సైట్ ఇప్పుడు మీకు కొంతమంది అనుమానం ఉంది, మా సైట్లో కొట్టిపోతున్నారని మీరు అనుకున్నారు కాలనీకి. మీ సైడ్ జోరు కెంచలేదు, మీ మీ సైట్ అన్ని కుదిరిపెట్టే మేము కడుతున్నామని చెప్పి మీకు తెలియదు. మీ ఇల్లు ఐడెంటిఫై మన కృష్ణ ఏమంటే నాకు దిగు నువ్వు వెళ్ళు, నేను చెప్తాను, నేను చెప్తాను, నేను చెప్తాను, చెప్తాను, నువ్వు వెళ్ళు. నేను చెప్పేది అదే కదా, నేను చెప్తున్నాను కదా, అదే చెప్తున్నాను, నేను నీకు చెప్తున్నా. కాదు కదా, భారత్ కూడా కాదు, అదే చెప్తున్నాను. కృష్ణ, నేను పట్టాలు ఇవ్వడానికి అభ్యంతరం లేదు,
రే మౌత్.
అభ్యంతరం లేదు, ఇల్లు కూడా కట్టించడానికి అభ్యంతరం లేదు. అర్థమైందా? అదే మీ సైట్ మీకు వదిలిపెట్టేసాం, మీ సైట్ మీకు.